మరి రీసెంట్ గా మా ఆర్టీసీ nellore జోన్ కి చైర్మన్ గా సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారు రావడం జరిగింది. మరి వారి రాగానే మరి పర్యాటక మన ఉదయగిరి పరిసర ప్రాంతాల్లో మరి పర్యాటక మన రమేష్ రెడ్డి గారి అభ్యర్థన మేరకు ఈ ఉదయగిరి పరిసర ప్రాంతాల్లో మరి శైవ క్షేత్రాలు చాలా ఉన్నాయి కాబట్టి దీన్ని పర్యాటక ప్రదేశాలుగా వాటిని టెంపుల్స్ ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మరి మన సిద్దేశ్వరం భైరవ కోనకి ఇనిషియల్ గా ప్రతి సోమవారం మరి బస్సు సౌకర్యం కల్పించినట్లయితే మరి శివభక్తులకి ఈ పరిసర ప్రాంతాల్లో ఉదయగిరి పరిసర ప్రాంతాల్లో ఉన్న శివభక్తులకి ఉపయోగకరంగా ఉంటుంది. ప్లస్ మరి ఆ సిద్దేశ్వరం ప్లస్ భైరవకోన ఆ ప్రాంతాలు కూడా గుడి టెంపుల్స్ కూడా డెవలప్ అవుతాయనే ఉద్దేశంతో మరి ఇనిషియల్ గా మరి ఆ బస్సు సౌకర్యాన్ని కల్పించమని చెప్పేసి కోరడం అయింది. మరి వారి అభ్యర్థన మేరకు రేపు మరి ప్రతి సోమవారం ఉదయాన్నే 7 గంటలకి ఉదయగిరిలో బయలుదేరి 8:30కి సిద్దేశ్వరం వెళ్తుంది. అక్కడ మరి వాళ్ళు దర్శనం చేసుకుని మళ్ళీ రిటర్న్ అయ్యేదానికి ఒక 1 అవర్ అక్కడ వెయిట్ చేసి మళ్ళీ 9:30కి సిద్దేశ్వరంలో బయలుదేరేసి భైరవకోనకి 11 గంటలకు వెళ్తుంది. మళ్ళీ అట్లాగే మరి 11 గంటలకు భైరవకోనలో మరి భక్తులు దర్శనం చేసుకుని మళ్ళీ రిటర్న్ అయ్యేదానికి ఒక 1 అవర్ అక్కడ వెయిట్ చేసి మరి 12 గంటలకి మళ్ళా భైరవకోనలో బయలుదేరి మళ్ళా ఉదయగిరికి మధ్యాహ్నం 2 గంటలకు వస్తుంది. సో మరి ఇక్కడ ఈ ఉదయగిరి పరిసర ప్రాంత భక్తులకు మరి మంచి అవకాశం, మరి ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని మరి ఈ బస్సు సౌకర్యాన్ని ఉపయోగించుకుని దీన్ని కాస్త మరి సక్సెస్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.